Hi friends, welcome back to our channel. Friends, మనం ఈ వీడియోలో VRO జాబ్ నోటిఫికేషన్కి సంబంధించి డిస్కస్ చేద్దాం. అసలు ఈ నోటిఫికేషన్ వస్తుందా? మనకు తెలంగాణ కేబినెట్ VRO వ్యవస్థను పునరుద్ధరిస్తున్నట్టు మనకు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రకటించారు. సో మరి మనకు అక్కడ ఆ ప్రెస్ మీట్లో ఎక్కడ కూడా మనకు జాబ్ నోటిఫికేషన్ ఇస్తామని అయితే ప్రకటించలేదు. అదేవిధంగా మన జాబ్ క్యాలెండర్లో కూడా ఇది లేదు. కాబట్టి మరి ఈ నోటిఫికేషన్ వస్తుందా లేదా అంటే ఫస్ట్ ఒకసారి మనం ఈ న్యూస్ పేపర్లో వచ్చిన స్లైడ్ని అయితే చూద్దాం. సో 10,954 VLO పోస్టులు మంజూరుకు కేబినెట్ ఆమోదం, కొత్త మండలాలు డివిజన్లకు పోస్టులు, ఉగాది నుంచి భూభారతి అమలు అంటే ఇక్కడ మనకి ఇచ్చారు. సో రాష్ట్రంలో 10,954 రెవెన్యూ గ్రామాలకు విలేజ్ లెవెల్ ఆఫీసర్ పోస్టులు మంజూరు చేస్తూ కేబినెట్ ఆమోదం తెలిపింది. కొత్త రెవెన్యూ డివిజన్లు, కొత్త మండలాలకు క్యాడర్ స్ట్రెంత్కు సంబంధించి 217 పోస్టులు, 33 స్పెషల్ గ్రేడెడ్ డిప్యూటీ కలెక్టర్ పోస్టుల మంజూరుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. సో ఇది మనకు గ్రూప్ 1 అండి. సో గ్రూప్ 1లో మరిన్ని పోస్టులు ఇప్పటికే 450 ఇస్తా అంటున్నారు. సో ఈ 33 మనకు అదనంగా వచ్చే అవకాశం అయితే ఉంది. సో ఈ డిప్యూటీ కలెక్టర్ పోస్టులు 33 అంటే చాలా ఎక్కువ. సో వీటికి కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. సో మనకు VROకి సంబంధించి చూసినట్లయితే మనకు టోటల్గా 9,654 మంది VROలు ఉంటే వీళ్ళకి ఆప్షన్స్ ఇచ్చారు. వీరు వేరే వేరే డిపార్ట్మెంట్కి పోయినప్పుడు ఆప్షన్స్ ఇచ్చినప్పుడు వారిలో 5,987 మంది తిరిగి రెవెన్యూ వ్యవస్థకు రావడానికి వాళ్ళు ఒప్పుకున్నట్టుగా మనకు ఇక్కడ చూడవచ్చు. సో 9,654 మంది టోటల్గా అందరినీ కూడా ప్రభుత్వం నిర్బంధంగా బ్యాక్ తీసుకున్నా కూడా మనకు ఇంకొక 1,500 to 2,000 vacancies అయితే ఉంటాయి. సో వాటిని ప్రభుత్వం వీరితోనే మేనేజ్ చేస్తుందా? రెండు రెవెన్యూ గ్రామాలకు కలిపి ఒక్కరిని నియమిస్తే కూడా నోటిఫికేషన్ మనకు రాకపోవచ్చు. ఒకవేళ నోటిఫికేషన్ ఇద్దామని కూడా 3 months time అయితే పడుతుంది. సో మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేసే వాళ్ళు స్టార్ట్ చేయవచ్చు. జనరల్ స్టడీస్ మీరు స్టార్ట్ చేస్తే అది ఏ ఎగ్జామ్కైనా ఉపయోగపడుతుంది. Next forest beat officer notification వస్తుంది కాబట్టి దాంట్లో కూడా మనకు అవసరం ఉంటుంది. సో ఈ నోటిఫికేషన్ మినిమం 3 నెలలు పట్టడానికి కొన్ని రీజన్స్ అయితే ఉన్నాయండి. మినిమం 3 నెలలు పడుతుంది, మ్యాక్సిమం ఎంతైనా పట్టవచ్చు. ఒకవేళ నోటిఫికేషన్ వస్తే ఖచ్చితంగా 3 months time అయితే పడుతుందండి. ఎందుకంటే ఫస్ట్ ఛాలెంజ్ గవర్నమెంట్ ముందున్నది రిజర్వేషన్ అంశం. రిజర్వేషన్ అంశం అనేది ఇంకా అలానే పెండింగ్లో పడిపోయింది. బీసీ కులగణన, అదేవిధంగా ఎస్సీ కేటగిరైజేషన్. బీసీ కులగణన అనేది స్థానిక సంస్థలకే అని భావించాం కానీ దాన్ని విద్యా ఉద్యోగాల్లో కూడా అమలు చేస్తామని కేబినెట్ ఆమోదం తెలిపింది. అదేవిధంగా ఎస్సీ కేటగిరైజేషన్ విషయంలో జస్ట్ చట్టం చేస్తే సరిపోతుంది, దాంట్లో పెద్ద ప్రాబ్లమ్స్ ఏమి ఉండకపోవచ్చు. సుప్రీంకోర్టు జడ్జిమెంట్ కూడా వచ్చేసింది ఆల్రెడీ. సో ఈ బీసీకి సంబంధించి 42% అంటే మనకు 50% కోటా దాటుతుంది. 50% కోటా దాటుతుంది అంటే దాన్ని 9వ షెడ్యూల్ రాజ్యాంగ సవరణ చేసి 9వ షెడ్యూల్ హోదా కల్పించాల్సి ఉంటుంది. సో దానికి పార్లమెంటే రాజ్యాంగ సవరణ చేయాలి. సో కాంగ్రెస్ పాలిత రాష్ట్రం చేసిన చట్టాన్ని రాజ్యాంగ సవరణ దాకా బీజేపీ గవర్నమెంట్ తీసుకెళ్తుందా అంటే అది కొంచెం అనుమానమే. అదేవిధంగా 9వ షెడ్యూల్ హోదా కల్పించినా కూడా సుప్రీంకోర్టులో అది నిలుస్తుందా లేదన్నది కూడా కొంచెం డౌటే. సో ఇది తర్వాత వచ్చేసి మనకు తెలంగాణలో వరుస ఎన్నికలు ఉన్నాయి. ఒక 2 నెలల పాటు వరుసగా రాష్ట్రం మళ్ళీ ఎన్నికల కోడ్లోకి వెళ్ళిపోతుంది. సర్పంచ్ కావచ్చు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, అర్బన్ లోకల్ బాడీస్, మున్సిపాలిటీల ఎలక్షన్స్, GHMC elections కూడా మనకి ఇంకున్నాయి. సో ఒక 2 నెలల పాటు మన రాష్ట్రం మళ్ళీ ఎలక్షన్ కోడ్ పరిధిలోకి వెళ్ళబోతుంది. ఇప్పటికే ఫైనాన్స్ కమిషన్ నిధులు ఆగిపోయినాయి. ఎలక్షన్ పెట్టకపోయేసరికి పంచాయతీలకు ఇవ్వాల్సిన ఫైనాన్స్ కమిషన్ నిధులు అనేది ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం హోల్డ్ చేసింది. కాబట్టి పంచాయతీలకు ఎలక్షన్లు అయితే నిర్వహించాల్సిన అవసరం ఉంది. అది మార్చి ఏప్రిల్లో ఇంటర్ 10th exams అయిపోయిన తర్వాత పంచాయతీ ఎలక్షన్స్ పెట్టబోతున్నారు. సో కాబట్టి మనకు ఈ ఎలక్షన్ కోడ్లో నోటిఫికేషన్స్ అనేది ఎట్టి పరిస్థితుల్లో రావు. సో కాబట్టి మినిమం 3 నెలలు పట్టే అవకాశం అయితే మనకు ఉందండి. సో మీరు ప్రిపరేషన్ స్టార్ట్ చేయొచ్చా అంటే సో 100% స్టార్ట్ చేయొచ్చండి. ఒకవేళ ఇది కాకపోయినా మనకు ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించిన సిలబస్ కూడా రిలేటెడ్గా ఉంది. ఓన్లీ అర్థమెటిక్ రీజనింగ్ దగ్గర కొంచెం ప్యూర్ మ్యాథ్స్ ఉంటుంది. సో జిఎస్ అయితే సేమ్గానే ఉంటుంది. సో గ్రూప్స్కు సంబంధించి కూడా మనకు జనరల్ స్టడీస్ గ్రూప్ 1 నెక్స్ట్ మనకు ఫస్ట్ రాబోతుంది. నెక్స్ట్ నోటిఫికేషన్ అనేది ఈ 10వ తారీఖు రిజల్ట్ కూడా ఇస్తారంట. రిజల్ట్ ఇచ్చిన తర్వాత మనకు గ్రూప్ 1 నోటిఫికేషన్ కూడా మళ్ళీ ఉంటుంది. ఇప్పుడు మనం చూసాం 33 అడిషనల్గా స్పెషల్ గ్రేడ్ డిప్యూటీ కలెక్టర్ పోస్టులు కూడా మంజూరు చేశారు. కాబట్టి మీరు జనరల్ స్టడీస్ నుంచి మీ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేయండి. VRO notification అనేది కొంచెం డౌట్గానే ఉంది, వస్తే రావచ్చు. ఒకవేళ వస్తే 3 months ఆఫ్టరే, 3 months minimum 3 months అయితే పడుతుంది. సో ఇది మనకు విఆర్ఓకి సంబంధించి. విఆర్ఓకి సంబంధించిన సిలబస్ కనుక మనం చూసినట్లయితే మనకు ఇక్కడ చూసినట్లయితే మనకు జనరల్ స్టడీస్ నుంచి 75 మార్క్స్, అదేవిధంగా అర్థమెటిక్ అండ్ రీజనింగ్ నుంచి 75 మార్క్స్, టోటల్గా 150 మార్క్స్ మనకు VRO exam అనేది లాస్ట్ టైం అయితే కండక్ట్ చేశారు. నేను కూడా ఇది రాశాను 150 మార్క్స్. సో ఇక్కడ చూసినట్లయితే ఈ అర్థమెటిక్ రీజనింగ్ అనే టాపిక్ ఉంది కండి. సో ఈ అర్థమెటిక్ రీజనింగ్ అనే ఈ 75 మార్క్స్ని తీసేసి దీంట్లో పంచాయతీరాజ్ యాక్ట్, సో మనకు పంచాయతీరాజ్ యాక్ట్ ఉంది కదా, పంచాయతీ సెక్రటరీకి సెకండ్ పేపర్ ఉంటుంది, దాన్ని పెట్టాలనే డిమాండ్ ఈ మధ్య వస్తుంది. దానికోసం కూడా చాలామంది ఫైట్ చేస్తున్నారు. ఎందుకంటే ఈ మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకే ఎక్కువ పోస్టులు ఉంటున్నాయి, ప్రతి జాబ్ కూడా మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకే అనుకూలంగా ఉంది. సో ఎస్ఎస్సి కానీ మిగతా ఏ ఉద్యోగాలు తీసుకున్నా మీరు రైల్వే కానీ కానిస్టేబుల్ ఎస్ఐ కానీ ఇవన్నీ కూడా మ్యాథ్స్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకే అనుకూలంగా ఉన్నాయనే వాదన ఒకటి ఉంది కాబట్టి సో ఆర్ట్స్ వాళ్ళు నష్టపోతున్నాం, మేము జాబ్ కొట్టలేకపోతున్నాం అనే ఒక భావన ఉంది కాబట్టి సో ఈ అర్థమెటిక్ రీజనింగ్ కూడా తీసేసి ఇక్కడ పంచాయతీరాజ్ యాక్ట్ లేకపోతే టోటల్గా జీఎస్కి కండక్ట్ చేయాలని ఒక డిమాండ్ అయితే వినిపిస్తుంది. సో దీని మీద ప్రభుత్వం ఇంకేం నిర్ణయం తీసుకోలేదు, మ్యాక్సిమం ఇదే ఉంటుందండి. సో ఇది పంచాయతీరాజ్ యాక్ట్ అనేది విఆర్ఓకు సంబంధం లేదు. పంచాయత్ సెక్రటరీ గ్రామ పంచాయతీకి బాధ్యత వహిస్తారు కాబట్టి పంచాయతీరాజ్ యాక్ట్ అనేది ఆ ఎగ్జామ్కు సూటబుల్ అవుతుంది. సో VRO అనేది స్టేట్ రెవెన్యూ డిపార్ట్మెంట్కు మాత్రమే వాళ్ళు బాధ్యత వహిస్తారు, వాళ్ళకు గ్రామ పంచాయతీతోటి ఎలాంటి సంబంధం లేదు కాబట్టి సో మ్యాక్సిమం ఇదే సిలబస్ ఉంటుందండి. సో మీరు జిఎస్ అయితే కంప్లీట్ చేసి పెట్టుకోండి. సో ఇదే అండి దీనికి సంబంధించి. Thank you friends, thank you.